బహుమతులు కానీ ఏదైనా ఇవ్వదలుచుకుంటే అక్కడ పైన స్టేజీ మీద కొల్లి బ్రహ్మయ్య గారు ఉన్నారు. వారిని సంప్రదించి మీ పేరు నమోదు చేసుకుని అమౌంట్ వారికి అందజేయాలి.
మూడవ జత ఎడ్ల జత వచ్చింది. ఎడ్ల జత యజమానిని సత్కరించడం కోసం కొత్త కిరణ్ గారు, ఉన్న వేణుగోపాలరావు గారు, కృష్ణారెడ్డి గారు, వేముల శంకరనారాయణ గారు, నల్లపాటి తిరుపతయ్య గారు, గరికపాటి కోటి వీరయ్య గారు, పెద పెడవల్లి జగన్నాథం గారు, తల్లపనేని రామారావు గారు వీరిని గ్రౌండ్ లోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. నర్సిరెడ్డి గారు, కృష్ణ సారీ కృష్ణారెడ్డి గారు, వేణు గారు,
అంజయ్య గారు ఉంటారు, ఎక్కడ పోతారు సాయంత్రం లైఫ్లో.
మూడో జత యజమానిని సత్కరించడం కోసం కొత్త కిరణ్ గారి నాయకత్వంలో మన పార్టీ నాయకులు గ్రౌండ్ లోకి వెళ్తా ఉన్నారు. ఆరుపల్ల విభాగంలో మూడో జతగా బరిలోకి వచ్చినాయి. ఇప్పుడు జరిగిన రెండు జతలు కూడా పోటా పోటీగా పోటీల్లో పాల్గొన్నాయి. మూడో జత కూడాను అదే మోడల్లో ఉత్కంఠభరిత పోటీ ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం.
మా ఇద్దరం పోయాం. జత రాకముందు పోయాం, జత వచ్చింది. ఏం తినలే, బరబర పోయాం, రెండు ముద్దలు మింగి వచ్చాం. టైం అవుతుందని, లేట్ అవుతుందని బరబరా అని తిని వచ్చేసాం. అయిపోయినాయి అయిపోయినాయి. కింద పోయాలా? తిను నన్ను ఇద్దరు.
రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఈ రోజు సాయంత్రం రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
మంచి కాంపిటీషన్ జతలని లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.
ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. ఆ టీం రెఫరెన్స్ కమిటీ పర్యవేక్షకులు తప్ప ఎవరు ఉండకూడదు. జత ప్రదర్శన జరిగే సమయంలో జతకు సంబంధించినటువంటి ఒక సోదరుడు, రైతు సోదరుడు మాత్రమే, వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఇతరులు ఎవరు కూడా రాకూడదు.
పన్నెండు జతలండి. పన్నెండు జతలు. సారీ అండి, ఈరోజు సాయంకాలం ఐదు గంటలకి న్యూ కేటగిరీకి డ్రా తీస్తామండి.
మూడవ జత ఎడ్ల పోటీ కొద్ది క్షణాల్లో బిగినవుతా ఉంది.
న్యూ కేటగిరీకి వాళ్ళ సాయంకాలం ఐదు గంటలకు డ్రా తీస్తారు. ఐడియా లేదు బ్రదర్, అసలు రాజేశ్వర
పోతిరెడ్డి రామకోటి రెడ్డి గారి జ్ఞాపకార్థం పదివేల రూపాయలని బహుమతిగా ప్రదానం చేస్తా ఉన్నారు. పోతిరెడ్డి రామకోటి రెడ్డి గారి జ్ఞాపకార్థం పదివేల రూపాయలు దాత ఇవ్వడం జరిగింది.
బాబు అందరూ సహకరించి పెద్దల ఆహ్వానితులు ఎవరైనా ఉంటే అటు వేదిక మీద చైర్స్ ఉన్నాయి, కూర్చోండి. వెనక వారికి ఇబ్బంది, మనం వారికి ఇబ్బంది కలిగించకూడదు.
లైక్ చేయడం ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వాటర్ ట్యాంక్ వెళ్ళి డ్రమ్ముల్లో నీళ్లు నింపాలండి. తర్వాత ఇటువైపు కూడా ఈ కోర్టుకి తూర్పు వైపు కూడా ఉత్తరం వైపు ఉన్నటువంటి డ్రమ్ములు కూడా నింపాలి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పన్నెండు జతలు వచ్చాయంటన్నా.
చాలా ఉత్కంఠభరితంగా పోటీ జరుగుతూ ఉంది. మూడో జత మిగతా రెండు జతలకి తీసుకోని విధంగా పోటా పోటీగా జరుగుతూ ఉంది.
ఆరు పళ్ళ పన్నెండు జతలు. ఇది మూడో జత.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు.
మధుకూరి బ్రహ్మయ్య గారు వేదిక మీద
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ అధినేత బుర్రముక్క శివ సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ధోని తిలక్ వర్మ.
ధోని తిలక్ వర్మ ముంబై టీం. ఒకరు చెన్నై, ఒకరు ముంబై.
వాటర్ ట్యాంకర్ నీళ్లు నింపాలండి. గిత్త దగ్గర నీళ్లు నింపి ఈ కోర్టుకి అటువైపు ఉన్నటువంటి ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉన్నటువంటి డ్రమ్ములు కూడా పూర్తిగా నింపాలి. వాటర్ ట్యాంకర్ గిత్తల దగ్గర ఉన్నటువంటి డ్రమ్ముల్లో నీళ్లు నింపాలి. తర్వాత కోర్టుకి అటువైపు ఉన్నటువంటి డ్రమ్ముల్లో కూడా నింపాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అదే
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఓకే. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు నాలుగు నిమిషములో ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
గురు రావాలా వద్దా గురు? నేను చెప్పేది అయితే కాదు గురు, లైవ్లో అడిగితే నేనేం చెప్పేది చెప్పు.
మూడు నిమిషములో ఉన్నది.
ఇందా నీతో మాట్లాడదాం అనుకున్నా, వెంటనే ప్రైజులు ఇచ్చారు, వెంటనే ఆరో జత వచ్చింది, టోకెన్లు ఇచ్చారు, భోజనం చేసాం, వచ్చేసరికి జత కట్టారు. మాట్లాడే టైం కూడా ఆడింది, కొంచెం గ్యాప్ ఉంది దేవులే నీతో మాట్లాడదాంలే అనుకున్నా. ఏమి లేవు గురు ఇక్కడ, పందెం అయిపోయిన తర్వాత వెళ్ళిపోవటమే సైలెంట్గా. బిల్లు కూడా ఏమి లేవు, స్టేడియం ఇది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒక్క నిమిషము ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి రెండు వందల పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి రెండు వందల పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు
వాటర్
సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వెంకీ నాలుగు బాటిల్స్ వాటర్ పంపించాయా?
ముప్పై సెకండ్లు ఉన్నది.
వెంకీ నాలుగు can water cans పంపించు, నాలుగు వాటర్ వాటర్ క్యాన్స్.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
నాలుగవ జతకు జ్ఞాపికను బహుకరించుటకు మానుకొండ రామకృష్ణ గారు, చుండ్రు వెంకటేశ్వర గారు, చిట్టుబోయిన అంజయ్య గారు, గుండా సుబ్బారావు గారు, అరేపల్లి శివ గారు, ఐటీడీపీ నరేష్ గారు, బీసీసీఎల్ సాకి బాలు గారు, అలాగే
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో
మల్లికార్జునరావు గారు, మీరు రెడీగా ఉండాలండి జ్ఞాపికలు బహుకరించుటకు.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల అడుగులు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వచ్చింది ఇంటికి ఆయన ఉండటానికి లేదు ప్లేస్. ఇంటి దాకా ఉన్నాడు ఆ రోజు నైట్, ఇంక వెళ్ళిపోయాడు. బాగా దారుణంగా ఉంది పరిస్థితి. మూడు పూటలు ఎందుకు పెడతారు నీకు? పొద్దున పూట నువ్వు ఏడో టిఫిన్ చేసి రావడం, మధ్యాహ్నం మధ్యాహ్నం టోకెన్ ఇస్తారు. ఫస్ట్ రోజు నాకు లేదు భోజనం.